మొత్తానికి ఈ సీజన్లో సోనియాని ప్రూవ్ చేసుకున్న ఛాన్స్ అయితే బిగ్ బాస్ ఇచ్చేశాడు. ఇప్పటి వరకు ఒక లెక్క అన్నట్లు ఇప్పటికే ఫస్ట్ లెవెల్ టాస్క్లో పృథ్వీ ఓడిపోగా నాబిల్ అయితే గెలిచేసిన విషయం తెలిసింది. ఇప్పుడు సెకండ్ లెవెల్ టాస్క్ వెజిటేబుల్స్ పెట్టేశాడు, నత్తల సాగకు ముందుకు వెళ్ళు అంటూ. అయితే ఈ టాస్క్లో నత్తల్లాగా అయితే కాస్ట్యూమ్స్ ధరించేసి ఎదురుగా వెజిటేబుల్ని పెడతారు, దాన్ని తోసుకుంటూ అయితే నెత్తితోని వెళ్ళాల్సి ఉంటుంది, లైన్ క్రాస్ చేయాలి అంటూ. ఈ టాస్క్లో ప్రేరణ అయితే ఇచ్చి పడేస్తూ వచ్చేసింది సోనియా. అలానే టాస్క్లో గట్టిగా పోటీ చేస్తుంది. మరొక వైపు అబ్బాయిల్లో నిఖిల్తో పాటు ఓం ఆదిత్య పార్టిసిపేట్ చేస్తారు. ఇక్కడ నిఖిల్ కూడా ఆదిత్యకి ఇచ్చి పడేస్తారు. ప్రేరణ కూడా గట్టిగా పోటీ ఇస్తూ సోనియా అయితే విన్నర్ అయిపోయింది. అయితే సంచాలకుడిగా ఇక్కడ మణికంఠ వ్యవహరిస్తూ రావడంతో ప్రేరణ రెచ్చిపోతూ ఉంది. మణికంఠ నువ్వు సంచాలకుడిగా తీర్పిచ్చింది ఏ మాత్రం కరెక్ట్ కాదు అంటే, నేను నా రూల్స్ నాకు బాగా తెలుసు, నేను చాలా క్లారిటీతో ఉన్నాను అంటే, తొక్కలో సంచాలకుడు నువ్వు, తొక్క తొక్క ఆలోచనలన్నీ మాట్లాడుతున్నావు అంటూ ప్రేరణ కూడా ఫుల్ ఫైర్ చేస్తూ ఉంటుంది. ఇక్కడ మణికంఠ ప్రేరణలకైతే చిన్న గొడవ అయితే జరుగుతుంది. కానీ సోనియా అయితే తనని తను ప్రూవ్ చేసేసుకుంటూ వచ్చేసింది, ఆల్రెడీ పృథ్వీ ఓడిపోయాడని బాధలో ఉండడంతో.